ఏపీలో ప్రజలు స్పష్టమైన తీర్పిచ్చారు. ఎన్నికల్లో కూటమికి నూట యాభై ఏడు సీట్లలో లీడింగ్ అయితే కొనసాగుతోంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పద్దెనిమిది స్థానాల్లో మాత్రమే లీడ్లో కొనసాగుతోంది. అది కూడా నాలుగు లేదా ఐదు స్థానాల్లో వెయ్యి నుంచి పన్నెండు వందల ఓట్ల మధ్య డిఫరెన్స్ అయితే కనిపిస్తోంది. సో స్పష్టమైన బంపర్ విక్టరీ అని చెప్పుకోవాలి. అటు కేంద్రంలో ఎన్డీఏ మరోసారి చక్రం తిప్పబోతోంది. దాదాపు మూడు వందల మార్కు దగ్గరకు వస్తోంది. ఇక ఏపీలో టీడీపీ అయితే నూట ముప్పై ఒక్క స్థానాల్లో, అలాగే బీజేపీ ఏడు స్థానాల్లో, జనసేన ఇరవై స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. ఇక ఏపీలో అధికారంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక తమ అధికారాన్ని విడవబోతోంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నారు. కాసేపట్లో గవర్నర్ను కలిసి ఆయన తన రాజీనామా పత్రాన్ని, రాజీనామా లేఖను గవర్నర్కి సమర్పించబోతున్నారు. ఆ తర్వాత గవర్నర్ పిలిపిస్తారు. ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం కార్యక్రమాలు అయితే ముందుకు సాగనున్నాయి. తొమ్మిదో తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా అమరావతి వేదికగా జరగబోతోంది. అమరావతి రాజధానిగానే పరిపాలన సాగబోతోంది. ఇక విశాఖపట్నంలో అయితే జగన్మోహన్ రెడ్డికి మంచి మెజారిటీ విజయం వస్తుందని అందరూ కూడా భావించారు. కొత్త క్యాపిటల్గా విశాఖను ప్రకటించి తాను అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా జగన్ ప్రకటించారు. కానీ ప్రజలు మాత్రం విశాఖను హర్షించలేదు రాజధానిగా. అక్కడ గతంలో వచ్చిన ఫలితాలకు భిన్నంగా ఈసారి ఫలితాలు వచ్చాయి. అక్కడ ప్రజలు రాజధానిగా అక్కడ అంశాన్ని అస్సలు వాళ్ళు ఒప్పుకోలేదనేదే స్పష్టంగా ఎన్నికల ఫలితాలు అయితే తేటతెల్లం చేశాయి. విశాఖపట్నం రాజధానిగా కావాలనుకుంటే ప్రజలు ఖచ్చితంగా అక్కడ వైసీపీని గెలిపించేవారు. కానీ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అక్కడ ప్రజలు కూటమికే ఓటు వేశారు. చంద్రబాబు నాయుడిని అలాగే పవన్ కళ్యాణ్ని, బీజేపీని నమ్మి అక్కడ జగన్కి ఓటమి అయితే చూపించారు. మొత్తానికి ఏపీలో ఇప్పుడు అనేక అంశాలు పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతున్నాయి. కాసేపట్లో గవర్నర్ను కలిసి రాజీనామా లేఖను సమర్పించబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక ఆయన ఏం మాట్లాడతారనే దాని గురించి ఇప్పుడు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చెప్పాలంటే క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఓటమి దిశగానే ఉన్నారు. కేవలం ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగిలిన ఇరవై మూడు మంది కూడా ఓటమి దిశగానే వెళ్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద మైక్స్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఓటమి దిశగానే ఉన్నారు. ఇప్పటి వరకు ఓటమి చూడనటువంటి కొడాలి నాని కూడా ఓటమి దిశగానే ఉన్నారు. అలాగే రోజా కూడా ఓటమి బాటలోనే ఉన్నారు. అంబటి రాంబాబు, ఇలా చెప్పుకుంటూ పోతే క్యాబినెట్లో ఉన్న నాయకులందరూ కూడా ఓటమి దిశగానే ఉన్నారు. ఉత్తరాంధ్ర కింగ్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ కూడా ఓటమి దిశగానే ఉన్నారు. ఇక విశాఖ క్యాపిటల్ విషయం గురించి పెద్ద ఎత్తున అందరూ కూడా చూశారు. అలాంటిది విశాఖ ఎంపీగా కూడా ఇక్కడ భరత్ విజయం దిశగా ముందుకు సాగుతూ ఉన్నారు. సో దీన్ని బట్టి అర్థమవుతోంది విశాఖ రాజధానిగా అక్కడ ప్రజలు అస్సలు ఒప్పుకోలేదు అనేది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా తర్వాత మీడియాను అడ్రస్ చేసి ఏం మాట్లాడతారనే చర్చ అయితే సాగుతోంది.